హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, బిగ్ బాస్లో ఆటలు, టాస్కులు, గేములు ఎన్నో జరుగుతున్నాయి. అందరిని ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, ఒకరినొకరు పొగుడుకుంటున్నారు, ఒకరిపై ఒకరు అభిమానాలు చూపిస్తున్నారు, ఆప్యాయతలు చూపిస్తున్నారు, అనురాగాలు చూపిస్తున్నారు, మరి కోపాలు చూపిస్తున్నారు. అయితే ఇందులోని ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు అనేది లేవు, వాటికి తావే లేదు అనడానికి పెద్ద ఉదాహరణ ఏంటంటే, నామినేషన్లో అరిచి గీపెట్టుకున్న వీళ్ళు నామినేషన్ అయిపోయిందని వెంటనే లోపలికి వెళ్ళిన వెంటనే కాసేపు కాఫీ చేసుకున్నాం, టీ చేసుకున్నాం, వంట చేసుకున్నాం, ఒకరినొకరు పలకరించుకొని మళ్ళీ ఒకరి ఊళ్ళో ఒకరు తలపెట్టుకుని పేర్లు కూడా చూసుకుని కుట్టుకున్నంత అంత హ్యాపీగా ఆనందంగా గడిపేస్తున్నారు. చూస్తుంటే అనిపిస్తుంది ఎంత చక్కగా ఉన్నారు లోపల. అంటే యాక్చువల్గా ఏంటంటే మనుషులకి సెల్ ఫోన్లు లేకపోతే, మరొక మాధ్యమాలు లేకపోతే, ఇంకేమీ కనిపించకపోతే అక్కడుండే వాతావరణం ఎలా ఉంటుందంటే, అనుకున్నా ఆడుకున్నా నీకు నేను, నాకు నువ్వే, ఇంకెవరు లేరు అనే విధంగా ఉంటారండి. ఇప్పుడు సెల్ ఫోన్లు ఉన్నాయి, మంచిదే, చాలా మంచిదే. కాకపోతే ఈ నిరంతరం సెల్ ఫోన్లు ఉండడం వల్ల ఏమంటే, సెల్ ఫోన్లు పట్టుకొని చూసుకుంటూ ఎక్కడికి వెళ్ళి మూల కూర్చుంటున్నాం. మనుషులకి మనుషులకి అసలు కనెక్టివిటీ లేకుండా. ఫోన్లు ఉన్నాయి, ఉండేటప్పుడు ఫోన్లు ఉండేటప్పుడు అంటే అవసరం వచ్చినప్పుడు ఫోన్ మోగేది, వెంటనే ఫోన్ తీసి హలో ఎవరండి అని మాట్లాడేవారు. అవసరార్థం మాట ఉండేది, అనవసరంగా ఏ మాట ఉండేది కాదు. ఈ రోజు ఏంటంటే ఏం కూర నీ ఇంట్లో అనేదానికన్నా కూర చేస్తున్నాను ఒకసారి చూడు వీడియో అని చెప్తూ ఇట్లాంటివి కూడా మాడిపోతే ఈ విధంగా చేస్తే మాడిపోద్ది, మాడకపోతే ఈ విధంగా చేస్తే కూర అవుతుంది అప్లోడ్ చేసుకున్నాను. ఇవన్నీ మంచివే కాదన్ను, కాకపోతే ఇవేమైంది, ఇదే ప్రధానంగా మారిపోయింది. కానీ bigg boss హౌస్కి వెళ్ళిన తర్వాత అంత సెలబ్రిటీస్, బిజీగా ఉన్న పర్సన్స్, కామనర్స్ కూడా లోపలికి వెళ్ళారంటే వాళ్ళు మరీ పనికి మాలలో పద్దుకు మాలలో కాదండి. కామనర్స్లో వాళ్ళు ఫైట్ అవుట్ చేసి అగ్ని పరీక్షలో దాటుకుంటూ లోపలికి వెళ్ళి బయట వాళ్ళు ఒక ఆర్మీ పర్సన్, ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక సైంటిస్టు, లేకపోతే ఒక సోషియాలజిస్టు, లేదా ఒక ఫోర్బ్స్లో ఉన్న ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఈ స్థాయి నుండి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళారు అంటే బయట కూర్చొని జెండాలు పెట్టేసి ధర్నాలు చేసినంత మాత్రాన వెళ్ళేటోళ్ళు ఎవరు కాదండి. ఒక నిబద్ధతతో, ఒక పట్టు, ఒక ఏదైనా సాధించాలని కార్యనిర్వహణ దీక్షతో లోపలికి వెళ్ళారు. ఒక్క వారం bigg boss హౌస్లో ఉన్నా చాలు, ఆ లోపలికి వెళ్ళారంటే అక్కడ వాళ్ళకి ఏ ఎలిజిబిలిటీ ఉన్నది అనేది తెలిసిపోతుంది. ఇక ఒక వారం ఉన్నారా, 2 వారాలు ఉన్నారా, 3 వారాలు ఉన్నారా తర్వాత విషయం. అక్కడ ఏంటంటే మనుషులు ఒక ఆట ఆడటమే కాదు, పిఆర్ సంబంధిత విషయాలు కూడా ఉంటాయి. అయితే ఈ పిఆర్ సంబంధిత విషయాలు అనేవి కొంచెం పక్కన పెడితే లోపల ఉన్నాకేంటంటే ఆ ఉండే కంటెస్టెంట్లో చాలామంది, కొంతమంది నాకు సపోర్ట్ ఉన్నారు, నాకు సపోర్ట్ లేరు, నీకు సపోర్ట్ ఉన్నారు, నీకు సపోర్ట్, ఈ కిట్టాటివి అంటే నువ్వు గెలవడం వల్ల నీకు సపోర్ట్ ఉంది, నేను ఓడిపోవడం వల్ల నాకు సపోర్ట్ లేదు. నిజాన్ని చెప్పాలంటే సపోర్ట్ ఇచ్చినా సరే ఓడిపోయిన కంటెస్టెంట్లు లోపల ఉన్నారు, సపోర్ట్ లేకనా గెలిచే కంటెస్టులు లోపల ఉన్నారు. సపోర్ట్ లేకనా ఎవరు గెలిచారండి అని మీరు అంటారు. నిజాన్ని చెప్పాలంటే ఉదాహరణ మనం సుమనన్న తీసుకుందాం. సుమనన్న తీసుకుంటే లాస్ట్ వీక్ సుమనన్నకి ఒక్క భరణి గారి సపోర్ట్, మిగతా వాళ్ళంతా సపోర్ట్ లేదు. ఏదో ఒక్కసారి వచ్చి పవన్ సపోర్ట్ చేశారు కానీ భరణి గారే సపోర్టు. ఎవరు సపోర్ట్ ఉన్నారు సుమన్కి? సుమన్కి ఎవరు సపోర్ట్ లేదు. ఆ భరణి గారు కూడా సపోర్ట్ ఇవ్వకపోతే సుమన్ పరిస్థితి ఏంటి? ఆ మాత్రం సపోర్ట్ అక్కడ వచ్చింది, కానీ ఒక్క సపోర్టే. కానీ ఆ ఒక్క సపోర్ట్తో కూడా సుమన్ ఎలా ఉందంటే, నిన్న నాగార్జున గారి చేత ఎలా మెప్పింప చేసుకున్నాడంటే, ఇది వాస్తవం, నేను ఎవరిని ఉద్దేశించనేది కాదు. సుమన్ ఆట తన ఆట మీదే కాన్సన్ట్రేషన్ ఉన్నాడండి, ఇలా చూసుకుంటూ ఉన్నాడు. పక్క ఆట తనకు అనవసరం, తన ఆట ఎంతవరకు గెలుస్తానని. కానీ ఇటు పక్క ఉన్న తనూజ మాత్రం తన ఆటతో పాటు సుమన్ వాటర్ ఎంత ఉంది, సుమన్ ఎలా ఆడుతున్నాడు, ఇరుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారు అంటే, పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది సుమన్కి, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు తనూజాకి. ద్రోణాచార్యుడు గురిపెట్టి ఏం కనిపిస్తుందని అడిగితే అక్కడ అర్జునుడు ఒక్కడే నాకు పక్షి కన్ను కనిపిస్తుంది అన్నారు. మిగతా వాళ్ళందరూ దుర్యోధనుడు ఉన్నాడు, దుశ్శాసనుడు ఉన్నాడు, భీముడు ఉన్నాడు, మరి ధర్మరాజు ఉన్నారు, మీరున్నారు, ఈ చెట్లు పుట్లు అన్నీ కానీ. అలాగే తనూజాకి వచ్చినప్పటికీ అన్నీ కనిపించే సుమన్ ఆట ఎలా ఉందని చూశారు. ఏమైందండి? అంత ఒక లేడీ, అంతవరకు బలంగా ఉండగలిగిన కేపబిలిటీ ఉన్న లేడీ ఓడిపోవలసి వచ్చింది. బలంలో తక్కువ అనిపించుకునే వ్యక్తి తనలోని తన పర్సనాలిటీకి అంత ఓర్పు నేర్పు లేదు అని అనిపించుకునే సుమను ఒకటే దీక్ష పెట్టుకున్నాడు, పక్షి కన్ను మాత్రమే. అందుకే సుమన్ అన్న గెలిచాడు. ఇది అందుకే అన్నారు, ఇది చదరంగం కాదు రణరంగం అంటే. నేను కురుక్షేత్రం ఎందుకు అంటున్నానంటే ఇందులో ఎన్నో విషయాలు, ఇలాంటి విషయాలు ఎన్నో మనం నేను తెలియపరుస్తున్నాను. మీరు గత కొద్ది కాలాల పాటు నుండి ఇదే కదండి సోషియాలజీ, సైకాలజీ ఇందులో మనకు తెలియపరుస్తుంది. అందుకే అంటారు సుమన్ అన్నకి పక్షి కన్ను మాత్రమే కనిపించింది, తనూజాకు చుట్టూ ఉన్న వారందరూ కనిపించారు. సో తర్వాత ఇక మరి తనూజ ఓడిపోయినాక ఏం చేసిందంటే, తను నిజమే ఓడిపోవడం బాధ, ఎందుకంటే ఇది స్కూల్లో ఆట కోసం తను రాలే, కానీ తను గెలవడం కోసం టికెట్ ఫినాలేకి వెళ్ళడం కోసం వచ్చింది. కానీ తను ఓడిపోయిన వెంటనే ఏడ్చింది, బాధపడింది. అందరూ అడుగుతున్నారు సుమన్ గెలిస్తే ఎందుకు, సుమను గెలవడం వల్ల నేను ఆడట్లేదు, నేను ఓడిపోయిననే బాధతో ఏడుస్తున్నాను, ఎందుకంటే టికెట్ ఫినాలేకి వెళ్ళాలి కదా, నేను ఓడిపోయాను అనే బాధ తనలో ఉంది. ఏడుపు మొదలైపోయింది స్టార్టింగ్ నుండి. అంటే ఆవిడ నేను తప్పు పట్టట్లే, కానీ how to behave అనేది దాంట్లో ఫస్ట్ లోపల బాధ అనేది ఉంటుందండి. నేను తనూజ గారిని తక్కువ చేయట్లేదండి, వాస్తవం ఇది. పిఆర్లు అనుకుంటారు తనూజకు తక్కువ చేస్తున్నానేమో, కాదు. నేను ఈ మాధ్యమం ద్వారా మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలని తెలియపరుస్తుంది. నేను ఎవరినో కించపరచడానికి కాదు, ఈ మాధ్యమం ద్వారా మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అని తెలియపరుస్తుంది. సో ఆ విధంగా తను ఓడిపోయిన వెంటనే తను ఓడిపోయిన బాధతో ఉంది. సుమన్ని కంగ్రాచులేషన్స్ చెప్పడం మర్చిపోయింది తనుజ, సుమన్ గెలవడం ఇష్టమైనప్పటికీ చూసారా. కానీ భరణి ఓడిపోయేటప్పుడు ఏమైంది చూసారా, భరణి ఓడిపోయాక రీతు గెలిచిందని తెలిసిన వెంటనే భరణి వెళ్ళి రీతుకి కంగ్రాచులేషన్స్ చెప్పి అభినందించి షేక్ హ్యాండ్ ఇచ్చి వెల్డన్ బాగా ఆడామని చెప్పగలిగారండి. అది స్థితప్రజ్ఞత చెప్పగలిగారు. తర్వాత వచ్చినప్పటికీ నీ మీ ట్రయాంగిల్ కరెక్ట్గా లేదన్నా లేకపోతే రింగు దాసిందన్నా ఆయన కోపం వచ్చింది, తర్వాత పడ్డాడు. కానీ ఇనీషియల్గా తను నేను ఓడిపోయిన బాధ లోపల పెట్టుకోలేదు కదా, తను ఓడిపోయిన బాధ లోపల ముందు అభినందించాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు అక్కడ ఎవరు గెలిచారో వాళ్ళని అభినందించాలి, గెలిచే వారిని వెన్ను తట్టాలి, అభినందించాలి. తర్వాత వెనక్కి వెళ్ళిన తర్వాత మనం బాధపడాలి, బాధ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే తనూజ కూడా దీన్ని అడ్డు చెప్పకూడదు, వాళ్ళ అభిమానులు కూడా అడ్డు చెప్పకూడదు. అంతే, పిచ్చి అభిమానులు కూడా వదిలేసాను, నేను మంచి అభిమానుల కోసం అంటున్నాను. సో ఈ విధంగా ఏంటంటే మేడం గారు చెప్పారు నాకు సుమన్ గెలవడం ఇష్టమే, గెలవడం ఇష్టం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షేక్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి తర్వాత తను బాధపడాలి. సో ఇవేంటంటే మన లైఫ్లో తెలుసుకోవాల్సినవి ఏంటంటే మనం గెలిచేటప్పుడు ఎలా ఉండాలో, ఓడేటప్పుడు అంతకన్నా గొప్పగా మనం ఉండగలగాలి, షేక్ హ్యాండ్ అవ్వాలి, బయటికి వెళ్ళి మన బాధ మనలో ఉంటుంది, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించాలి. అయితే ఆ తర్వాత ఓడిపోయిన తనూజ అక్కడితో ఆ రోజుతో అది ఆపేసి మరుసటి రోజు నుండి ఫిక్స్ అయిపోయి మెంటల్లీ నేను టికెట్ ఫైనల్కి ఈ వారం వెళ్ళట్లేదు, నెక్స్ట్ కొడతానని ఫిక్స్ అయిపోయి తనకి స్థిత ప్రజ్ఞతో ఆడగలిగింది. అది మాత్రం వాస్తవం. అయితే ఇక గెలిచింది మన రీతు. గెలిచిన తర్వాత నేను గెలిచాను తన మీద నాకు నమ్ముకున్నప్పుడు ఇంక రింగులు దాయక్కర్లేదు. మనం ఏ ఆటైనా గెలిచినప్పుడు మనపై మనకు నమ్ముకున్నప్పుడు నా గెలిపే కరెక్ట్, అది జనం చూస్తున్నా అన్నప్పుడు మనం ఇంకే తప్పుడు పని చేయక్కర్లేదు. మనం గెలిచి కూడా ఒకసారి ఏం చేస్తామంటే ఎవరో గెలిచారు అన్న మాట విన్నప్పుడు అరే వాళ్ళు గెలిచారు అని చెప్పేసి ఏదో ఒకటి చేసేసి తప్పుడు పని చేయాలని రింగు దాచేస్తాం. అంటే ఆ విధంగా ఏదో ఒకటి దానివల్ల చూసారా, అమ్మను గెలవడం కరెక్ట్, ట్రయాంగిల్ అక్కడ తప్పు అని భరణి చెప్పడం తప్పు అని క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ రీతు ఎక్కడ మైనస్ అయింది? ఒక్క రింగు దాయడం వల్ల, తర్వాత లోపలికి వెళ్ళి ఏడవడం వల్ల, కంటి నుండి నీరు రాకపోవడం వల్ల, అంటే ఇవన్నీ క్రియేటెడ్ అవసరమా? దీని గురించి బుజ్జులోని మన శివాజీ గారు కరెక్ట్గా ఆమెకు అడిగారు. ఆమె సమాధానాలు మీరు వింటే మీకు తెలుస్తుంది ఆయన ఎంత కరెక్ట్గా అడిగారు. ఒక వ్యక్తికి నీరు రావాలి, ఏడుస్తారు. మహానటి అయితే ఒక కంట నీరు వస్తుంది, కానీ ఈ మహానటికి ఏ కంట కూడా నీరు రాలేదే అని అడిగారు. అంటే ఇక్కడ ఏంటంటే వెటకారంగా అడిగాను అని మీరు చెప్పాను అని అనుకోవచ్చు. సుమన్ మన శివాజీ గారు వెటకారంగా చెప్పారు అనుకోవచ్చు. ఇక్కడ వెటకారం కాదు, ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఉంది. ఏదో ఫ్యాన్ పేజు పిఆర్ పేజు అనుకుంటే ఎవర్రా నువ్వు అలా అంటూ మీ అమ్మా నాన్న నేర్పిన భాష కింద పెట్టడం కాదు. మనం అంటూ అమ్మా నాన్నలు నేర్పకపోయినా మనం అంటూ మన కొత్త భాషను కాదు, చెత్త భాషను వాడకుండా ఒక మంచి భాషతో, మనం మంచి సరళతో, మరి మంచి నడవడితో మనం ముందుకు వెళ్ళాలి. సో దానికోసం కార్యక్రమాలు చూసి మంచిని స్వీకరించాలి, సేకరించాలి. అంతేగాని వచ్చేసి ఏదో కంప్యూటర్ ఉంది కదా, సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పేసి చెవులకి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కటింగ్లు కూడా సరిగా లేకుండా కంపు మొహాలు వేసుకొని అప్పుడప్పుడు కిల్లీ నోట్లు వేసుకొని ఆ పాన్ పరాగు పళ్ళు వేసుకొని, అమ్మా నీ జీవితాలు తగలయ్యా, ఎందుకుర్రా మీరు చదువుకున్న చదువులు ఏదో చదువుకుని సర్టిఫికేట్ సంపాదించుకున్నట్టు. నిబద్ధతతో ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ఇది నేను ఎవరికి చెప్తున్నాను తెలుసా? పనికి మాలిన ఒక బ్యాచ్ కామెంట్లు పెడతాను. నెగిటివిటీ ఉండాలి, నెగిటివ్ చెప్పాలి, దాన్ని చెప్పే విధంగా చెప్పాలి, ఎదుటి వ్యక్తిలో మార్పు తీసుకురావడం కోసం చెప్పాలి. కానీ నువ్వు ఒక బేవర్స్ గాడివి అని చెప్పడం కోసం అలా ఉండకూడదు. అర్థమైందండి? ఇక బేవర్స్ ఎవరండి అంటే అర్థమైపోద్ది. కింద కామెంట్లు ఇస్తారు, ఏ నన్ను నువ్వు బేవర్స్ అంటారా అంటాడు చూసావా, ఆడే బేవర్స్, అర్థమైపోద్ది కదా. సరే, ఇక నువ్వు ఎలాగున్నా ఎదుటి వారి తప్పు ఎదుటి వ్యక్తులు చెప్పేటప్పుడు కూడా ఎట్టా చెప్పాలి తెలుసా? సార్ మీరు తప్పు చెప్తున్నారు, మీరు తప్పు చెప్తున్నారు, నీకు ఇచ్చేదట రెస్పెక్ట్, మీ అమ్మ నాన్న అదే నీకు నేర్పారు. It's enough. Respectless fellows, respectless family నుండి వచ్చారు కాబట్టి రెస్పెక్ట్లెస్గా మీరు బిహేవ్ చేస్తున్నారు. మీ ఫ్యామిలీ రెస్పెక్ట్లెస్. చూసారు ఎంత చక్కగా చెప్పాను మీకు, ఎక్కడ తగులుతుంది కదా, తగలలేదా అక్కడ వదిలేసాను. ఇంకా నెక్స్ట్, సో ఈ బిగ్ బాస్లో అదేవిధంగా నిన్న భరణి గారి విషయంలో ఆటలో భరణి గారి విషయంలో కూడా ఎంతమంది సపోర్ట్ చేశారు, ఇదొకటి. ముఖ్యంగా సంజనా గారి విషయంకి వస్తే, సంజనా గారు ఏ ఆటకు వచ్చినా సరే ఆఖరిలో ఇమాన్యులు కూడా సపోర్ట్ అందివ్వని రోజులు ఉన్నాయి. ప్రతిసారి ఆమెకు ఓటమే చవి చూసింది. కానీ ఆ ఓటమిలోనే ఆమె ఒక కొత్తదనాన్ని క్రియేట్ చేసింది, గేమ్ చేంజర్గా మారింది. ఆమె కొత్తదనాన్ని క్రియేట్ చేసి గేమ్ చేంజర్గా మార్చి తనకంటూ ఒక ట్రెండ్ని, ఒక బ్రాండ్ని సృష్టించుకొని తనదైన శైలిలో ముందుకెళ్ళి ఇన్ని వారాలు బిగ్ బాస్లోని అన్ని వారాల్లో తను ఉండి, ఇక వాళ్ళు కాపాడారు వీళ్ళు కాపాడారు అనుకుంటాం కానండి, ఎవరు కాపాడడానికంటూ ఒక అర్హత ఉండాలి. ఆమెను కాపాడారంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఈమెకన్నా పెద్ద హీరోయిన్ లోపలికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఈమెకన్నా యంగ్స్టర్స్ లోపలికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఈమెకన్నా సోషల్ నెట్వర్క్లో బాగా ఫాలోవర్స్ ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు కాపాడలేదు bigg boss, ఈమెను ఎందుకు కాపాడారు bigg boss? ఉంటుంది సంజనా గారికి ఆమెకి ఒక డిజర్వ్డ్. కానీ ఆఖరిలో ఇప్పుడు కూడా ఇందాక 50 మార్కులు ఇప్పుడు చూసారు, 2 లక్షలు లక్ష అని మా డబ్బులు క్యాష్ ప్రైజ్ వచ్చినప్పుడు కూడా ఆఖరిలో భరణి గారు సంజన అంటే ఒక ఇమాన్యులే సంజనా గారికి డబ్బులు ఇవ్వాలన్నారు, కానీ మిగతా వాళ్ళందరూ భరణి గారికి ఇవ్వాలన్నారు. అంటే రూములో ఉన్నవారు ఎవరు సపోర్ట్ లేరు సంజనా గారికి. ఆమె ఆట ఆడినప్పుడు కూడా ఆమెకు సపోర్ట్ లేరు ఎవరికి. ఆమె సంచాలకురాలుగా సక్సెస్ అయింది చాలాసార్లు, కానీ ఆమె ఆట ఆడేటప్పుడు ఫెయిల్ అవుతూ వచ్చింది. కానీ చివరి వరకు గెలుచుకుంటేనే వచ్చింది, ఎలిమినేషన్ నుండి తప్పించుకుంటూ. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీరు ఓడేరు అని కాదు, ఎవరు సపోర్ట్ లేకపోయినా సరే. తనూజ గారు 100 సార్లు అన్నారు నాకు ఎవరు సపోర్ట్ లేదని, ఇమాన్యుల్ సపోర్ట్ చేసినా నాకు సపోర్ట్ లేదని చెప్పారు. మరి దివ్య సపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా నాకు సపోర్ట్ లేదని చెప్పారు. భరణి గారు సపోర్ట్ ఇచ్చినా నాకు సపోర్ట్ లేదని చెప్పారు. సరే ఎంతమంది ఆవిడకి సపోర్ట్ చేసినా నాకు ఎవరు సపోర్ట్ లేదని ఏడ్చే సందర్భాలు ఉన్నాయి కదా. ఇప్పుడు వాస్తవాన్ని అంగీకరించాలి. కానీ సంజన ఏడ్చింది సపోర్ట్ లేదు, కానీ ఒక్కసారి ఏడ్చి వదిలేసింది, కానీ అంత పబ్లిక్ అవ్వలేదు. ఈ రోజు పబ్లిక్ వెళ్ళి లోపల సపోర్ట్ లేదని ఏడ్చే వ్యక్తి ఎవరండి అంటే ఒక్క తనుజ పేరు చెప్తారు కదా. నెక్స్ట్ ప్రతిదానికి ఏడ్చే వ్యక్తి ఎవరండి అంటే ఒక తనుజ పేరు చెప్తారు కదా. ఆటల్లో గెలిచారా ఓడారంటే ఓడిందే గుర్తుంటుంది అందరికీ, గెలిచింది ఎందుకు గుర్తుండట్లేదు, ఆమె గెలిచినా ఏడుస్తుంది కాబట్టి. సో ఈ విధంగా ఏంటంటే డిజర్వ్డ్ పర్సన్ అయినప్పటికీ అందరి ఇళ్లలో ఆమె సీరియల్లో కనిపిస్తూ ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నప్పటికీ బయటికి వెళ్ళి మైకి పెడితే ఒకటే చెప్తున్నారు, ఆమె ఎప్పుడు ఏడుస్తుంటుంది, బోరింగు, చివరికి ఎందుకు వస్తుంది, ఆమె bigg boss ముద్దు బిడ్డ, ఆమెకి కప్పిస్తారు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నిజానికి ఆఖరికి ఎవరు కప్పు వస్తుందో తెలీదు, ఎవరు డిజర్వ్ పర్సన్ తెలీదు. కానీ చివరికి వచ్చేటప్పటికి మనం దుఃఖానికి కృంగిపోకుండా, సుఖానికి పొంగిపోకుండా, ఒక వ్యక్తిపై ద్వేషము కానీ భయము కానీ అనురాగం కానీ లేకుండా ఉండగలిగే స్థితప్రజ్ఞత. అంటే ఫీలింగ్స్ లేకుండా ఉంటే మీకు ఇష్టం అన్నమాట. అంటే ఫీలింగ్స్ లేకుండా ఇష్టం అంట కాదు అక్కడ, ఫీలింగ్స్ను కూడా అదుపులో పెట్టుకొని వాటితో ఎంత స్థితప్రజ్ఞతగా ఉండగలిగిన వ్యక్తి అంత ఎత్తుకు చేరతాడు అనేది ఒకటి ఉంది. ఫీలింగ్స్ అనేవి ఉండాలి, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఓవర్ అయిపోయి ఏడ్చకూడదు, ఓవర్ అయిపోయి కౌగిలించకూడదు, ఓవర్ అయిపోయి మూతుల్లో మూతులు పెట్టేసి మాట్లాడకూడదు, ఓవర్ అయిపోయి మనం అదే ఆటల్లో గుండెలు బాధేసుకోకూడదు, తొడలు కొట్టేసుకోకూడదు, రక్కేసుకోకూడదు, చిక్కేసుకోకూడదు. ఎంతలో ఒక త్రాసు పట్టుకుని ఎంత ఉండాలో అంత ఉంటేనే కదంటే పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు. మిస్టర్ పర్ఫెక్ట్ అంటే అర్థం ఏంటి? మిస్టర్ పర్ఫెక్ట్, కరెక్ట్గా ఉంది కదా, ఇది ఉండాలి. ఇక మీకు ఫీలింగ్స్ లేని వాళ్ళంటే ఇష్టం లేదనమాట. ఫీలింగ్స్ లేని వాళ్ళంటే ఇష్టం లేదని కాదు, ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకోగలిగిన వాళ్ళంటే ఇష్టం ఉండాలి అనేది మనకి చెప్పేది సైకాలజీ, సోషియాలజీ. మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎంతలో ఉండాలి, అవన్నీ. ఇప్పుడు నాగార్జున గారే మనకు రోల్ మోడల్. నాగార్జున గారికి ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు. నాగార్జున గారు అని పిచ్చి పిచ్చిగా నవ్వేసి గుండెలు బాదుకొని చేయరు కదా, కామెడీ చేస్తారు, ఎంతలో చేయాలో అంతలే చేస్తారు. సీరియస్గా ఉంటారు, ఎంతలో ఉంటారు అంతే ఉంటారు, అంతే అని కళ్ళు ఎర్ర చేయరు కదా. ఆయన సీరియస్ చేస్తే ఎంత ఉంటుందో, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు ఆయన ఒక మనిషి ఒక మాట తిట్టారంటే చాలు. అంటే కొంతమంది ఎంత మాట్లాడినా సరే, ఎంత ఎత్తుగా అరిచినా సరే, హే అరుస్తున్నావురా నువ్వు అంటారు. కానీ నాగార్జున గారు చిన్న మాట చెప్తే చాలు. సో అదేవిధంగా నాగార్జున గారు కామెడీ కూడా చిన్నగా కామెడీ చేస్తే చాలు, ఎంత పర్ఫెక్ట్ ఉంటారు, అది మిస్టర్ పర్ఫెక్ట్. కాబట్టి ఏంటంటే ఈ విషయంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని bigg boss పర్ఫెక్ట్ ఎంత వారం ఈ వారం వరకు వచ్చింది కాబట్టి ఇన్ని విషయాల్లో ఎలా ముందుకెళ్ళాలి అనేది మనం ప్రతి ఒక్క కంటెస్టెంట్ చూసుకుంటే మన లైఫ్ స్టైల్ని మనం మార్చగలం. నీతి నువ్వు చూడగలిగితే నువ్వు నీతిమంతుడిగా నిజాయితీమంతుడిగా ఎదగలవు. బూతు నువ్వు చూస్తే నువ్వు ఆ పదం చెప్పడానికి చండాలంగా ఉంది కానీ అలాగే ఎదుగుతామట. కాబట్టి ఏంటంటే ఇక్కడ నువ్వు చూసే కోణం యద్భావం తద్భవతి అన్నారన్నమాట. సో ఆ విధంగా ఇక ఆ వ్యక్తుల్లోని ఫర్ ఎగ్జాంపుల్ ఆ వ్యక్తిలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయో లేవు కానీ నువ్వే రాసుకున్నావు అన్ని క్వాలిటీస్ అంటారు. క్వాలిటీస్ ఒక వ్యక్తిలోని అవి ఉండాలి అని మనం తయారవడం కాదు, మనం తయారైన బట్టి ఆ లక్షణాలు అనుకోకుండా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సుమన్ ఉన్నాడు, సుమన్ వచ్చేసి నేను దుఃఖానికి కుంగిపోకూడదు, సుఖానికి పొంగకూడదు అని అనుకోడు, తనకు తెలియదు కూడా. కానీ తన తాలూకా ఎక్స్పీరియన్స్, భరణి గారికి ఉండే ఎక్స్పీరియన్స్, సుమన్ గారికి ఉండే ఎక్స్పీరియన్స్ వాళ్ళని అలా మారుస్తుంది. అంటే లోపల వ్యాధి పెరుగుతుంటే లక్షణాలు వ్యక్తికి తెలియదు, ఆ లక్షణాలు తెలుసుకుని ఉండు, ఆ లక్షణాలు అనేది ఉంటే ఈ వ్యాధి ఉందండి అంటారు. అలాగే ఇందులో కూడాను ఆ లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో ఆ వ్యక్తికి స్థితప్రజ్ఞుడు అంటారు. స్థితప్రజ్ఞత కావాలని లక్షణాలు మనం పుణికిపుచ్చుకోవడం కాదు, మనము ఆ స్థితప్రజ్ఞత కావాల్సిన లక్షణాలు మనం లోపల ఉంటే ఆ వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు. సో మనకి అన్ని తెలుసో లేదో కానీ మీరు అంటున్నారు, లేకపోతే ఆ భరణి గారికి అన్ని తెలుసో కానీ మీరు అంటున్నారు అంటారు. కానీ వాళ్ళు తెలియక్కర్లేదు. వాళ్ళు ఆ స్థితప్రజ్ఞతకు కావాల్సిన లక్షణాలు ఉంటే వాళ్ళు స్థితప్రజ్ఞులు అంటారు. అయితే టాప్ 1కి వెళ్తావా, 2కి వెళ్తావా, కప్పు సంపాదిస్తావా లేదా తర్వాత విషయం. కళ్యాణ్ గారు వాళ్ళ నాన్నగారు ఒక ఆర్మీ పర్సన్, ఒక నాన్నగారు కష్టంతో పైకి వచ్చిన ఒక నాన్నగారు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు చెప్పింది, నాన్న కప్పు కాదు మనకు ముఖ్యం, నువ్వు గొప్పగా ఉండాలి, చేయి చాచకూడదు, 10 మందికి పెంచాలి అన్నారు. అంటే ఒక్కో సందర్భంలో కప్పు కాదు గొప్ప.
ఆర్మీలో ఇప్పుడు సూర్య ఐపీఎస్ సినిమాలో చూపిస్తారు, పరిగెట్టి పరిగెట్టెళ్ళి కొండ ఎక్కి జెండా పాతలు అంటారు. పరిగెట్టి పరిగెట్టెళ్ళి ఒక వ్యక్తి వెళ్ళి కొండ ఎక్కి జెండా పాత వస్తాడు, నేను పాతాను సార్ అని. అక్కడ శరత్ కుమార్ ఉంటారు, ఆయన కోచ్ ఇన్స్ట్రక్టర్. లేదు ఇక్కడ వెంకటేష్ గెలిచారు, సూర్య గెలిచారు అంటే ఏంటంటే ఒక వ్యక్తి కింద పడిపోతే ఆ వ్యక్తిని పట్టుకొని ఆ వ్యక్తిని తీసుకొచ్చారన్నమాట. అంటే ఆ వ్యక్తి ప్రాణాలు కాపాడాడు. నువ్వు వెళ్ళి జెండా పాత్రానికి వెళ్ళావు, ఈ పక్కన ఒక వ్యక్తి ప్రాణాలతో కోల్పోతాడేమో అనే టైంలో ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నాడు, జెండాను కూడా పక్కన పెట్టి ఈయన పట్టుకున్నాడు అని సూర్య ఐపీఎస్లో మీకు చూపిస్తారన్నమాట. ఇది ఒక పోలీస్ ట్రైనింగ్లో చూపిస్తారు. Surya IPS, Indian police service IPS అనే కోచింగ్లోని వెంకటేష్ గారికి చూపిస్తారు సూర్య ఐపీఎస్ సినిమాలు చూడండి. ఆ విధంగా కప్పు కొట్టడం కాదు, గొప్పగా బతకడం, ఒకరి కోసం బతకడం అనేది అందులోనే సూర్య ఐపీఎస్ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. ఆ విధంగా కూడాను ఇక్కడ మనం ఎలా ఆర్మీ పర్సన్ అయినా కళ్యాణ్ కూడా అలాగే చేస్తారు. ఒక్కో సందర్భంలో కప్పు కొట్టడమే లక్ష్యం కాదు అతనికి, గొప్పగా బతకడం లక్ష్యం నాన్నగారు నేర్పారు. దానికోసం ఆయన ఈ రానున్న వారంలో ఆయన ఎలా బిహేవ్ చేస్తారనేది కూడా మనం చూస్తాం. సో ఈ విధంగా ఒక్కొక్క వ్యక్తి కూడా మనం చెప్పుకుంటూ పోతుంటే మన తనూజ గారు డిజర్వ్, మన ఇమాన్యుల్ కామెడీతో డిజర్వ్డ్ పర్సన్, అదేవిధంగా సంజనా గారు ఆమెదైన ట్రాకు, భరణి గారు బంధాలకి బాంధవ్యాలకి ఎవరు ఎన్నైనా సరే తనకంటూ ఒక బంధాలని నిలబెట్టుకుంటూ విలువనిస్తూ ముందుకు వచ్చి ఇంతవరకు వచ్చారంటే, అది కూడా యూత్తో పోరాడుతూ వచ్చారంటే, డెమాన్తో అంటే యూత్ డెమాన్ అంటే కుర్రాడు కదా, పవర్ ఎక్కువ ఉండదు, ఆ పవర్ కూడాను నా పవర్ దగ్గర నీకు పవర్ ఎంతరా బాలబచ్చ అన్నట్టు వచ్చారంటే ఎంత గ్రేట్. ఆ పవన్ కూడాను మరి మించిన భరణి గారితో తలబడాడంటే ఆయన గ్రేట్ అయింది. సో ఆ విధంగా ఏంటంటే ఒక్కొక్క వ్యక్తిలో సుమన్ అదే అందరూ చెప్పుకుంటూ పోతే వీళ్ళందరిలో చాలా గ్రేట్నెస్ ఉందండి. అందుకనే ఇంతవరకు వచ్చారు. అంటే అందుకే అంటారు మహానుభావులు ఊరికనే కాదని. ఏదైనప్పటికీ ఈ టాప్ 7 వరకు ఇప్పటి వరకు ఉన్నారు కదండి, వీళ్ళలో ఒకరు వెళ్తారా ఇద్దరు వెళ్తారా విషయం పక్కన పెడితే ఇంత చివరి వారం వరకు వచ్చారు కాబట్టి అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.